దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము మీకా గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనము. నేను అంధకారమందు కూర్చున్నను, యెహోవా నాకు వెలుగుగా ఉండును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే మన దేవుడు లోకమునకు వెలుగై ఉన్నారు. ఆయనలో చీకటి ఎంత మాత్రమును లేదు. ఆయన మన పక్షమునందుండి చీకటిమయమైన మన పరిస్థితులన్నిటినీ వెలుగుగా చేస్తారు. మన చుట్టూ చీకటి కమ్మినను ఆయన దానిని మనకు అరుణోదయ కాంతి వలె చేసి మన బ్రతుకును మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశింపజేస్తారు. ప్రభువగు యెహోవాయే మనకు నిత్యమైన వెలుగుగా ఉండి మన దుఃఖ దినములను సమాప్తపరిచి మన వేదనంతటినీ తొలగించి మన బాధలన్నిటిలో నుంచి మన శ్రమలన్నిటిలో నుంచి మనలను విడిపించి కృంగి ఉన్న మనలను పైకి లేవనెత్తి దేశం యొక్క ఉన్నత స్థలముల మీద మనలను ఎక్కించి మన తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యమును మన అనుభవములో ఉంచి మంచి పేరును మంచి ఖ్యాతిని మనకు కలుగజేస్తారు. దేవుని సొత్తైన ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశములో బానిసలుగా ఉండి తమ్మును విడిపించగలిగిన యెహోవా దేవునికి మొర్రపెట్టగా ఆయన వారి మొర్ర ఆలకించి మోషేను వారి యొద్దకు పంపి వారిని విడిపించుట కొరకు వారి మధ్యన ఐగుప్తీయులకు 10 తెగుళ్లను కుమ్మరించారు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. అందులో ఒకటిగా మోషే ఆకాశము వైపు చేతులెత్తి ప్రార్థించగా ఐగుప్తు దేశమంతయు 3 దినములు గాఢాంధకారముగా మారింది. ఐగుప్తీయులందరి మీదకు చేతికి తెలియనంత చిక్కని చీకటి కమ్ముకొనగా 3 దినముల వరకు ఒకరినొకడు కనుగొనలేకపోయారు. ఎవడును తామున్న చోటులో నుండి లేవలేకపోయారు.
అయితే ఆశ్చర్యకరముగా అదే దేశములో ఐగుప్తీయుల మధ్యనే నివసిస్తున్న ఇశ్రాయేలీయులందరి నివాసములలో మాత్రము వెలుగు కలిగింది. వారి చుట్టూ చీకటి కమ్మినను యెహోవాయే వారికి జీవపు వెలుగుగా ఉన్నారు. అందుకని భక్తుడైన దావీదు సమూయేలు 2వ గ్రంథము 22వ అధ్యాయము 29వ వచనములో, యెహోవా నీవు నాకు దీపమై ఉన్నావు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను, నా చుట్టూ ఎన్ని చీకటికరమైన పరిస్థితులు చోటు చేసుకుని నన్ను కలవరపరిచినను నేను భయపడను. యెహోవా నా పక్షమందు నాకు తోడుగా ఉండి చీకటిని నాకు వెలుగుగా చేయును. ఆయన సహాయము చేత నేను సైన్యములను జయింతును. నా దేవుని సహాయము వలన నేను ఎత్తైన ప్రాకారములను దాటుదును. ఆయన నలిగిన రెల్లును విరువరని, దేవుడు మకమకలాడుతున్న జనపనార ఒత్తిని ఆర్పడు. బంధించబడిన వారిని తామున్న చెరలో నుండి వెలుపలకి తప్పించుటకును, చీకటిలో నివసించుచున్న తన ప్రజలకు జీవపు వెలుగును దయచేయుటకును మన ప్రభువైన యేసు ఈ లోకమునకు ఉదయించారు. నేడు ఆయన మన పక్షమున ఉండి మన చీకటిని తొలగించి మనకు వెలుగును అనుగ్రహించాలంటే మన పూర్ణ హృదయముతో, మన పూర్ణ ఆత్మతో ఆయనను వెంబడించాలి. ఆయనను వెంబడించువారు చీకటిలో నడువక జీవపు వెలుగును కలిగి ఉంటారు. ఆయన ఆజ్ఞలకు లోబడుచు, ఆయన మాటకు విధేయతను చూపుచు, సమస్త విషయాల్లో ఆయనకు అనుకూలముగా నడుచుకొనుచు, మన పాప దోష అతిక్రమ క్రియలన్నిటినీ విసర్జించి ఆయన నామమందు భయభక్తులు కలిగి నడుచుకుంటే ఆయన మన జీవితాలలో నీతి సూర్యుని వలె ఉదయిస్తారు. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మా జీవితాలలో చీకటి అలముకున్నప్పటికీ మీరు మా పక్షమునందుండి ఆ చీకటి నుంచి మమ్మల్ని విడిపించి మా బ్రతుకును వెలిగిస్తానని ఈ రోజున వాగ్దానము ద్వారా తెలియజేశారు. వాక్యానుసారముగా నడుచుకుని మా జీవితాలలో వెలుగును నింపుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి.
Amen. May God bless you all. Thank you.